నమస్తే, welcome to KK news. నేను శ్రీదేవి. మన ఇంటికి న్యాయం కోసం వచ్చిన ఆడబిడ్డతో రాజకీయమేంద్రా? మొన్న మధ్యన యాత్రా సినిమాలో ys rajasekhar reddy పాత్రధారి మమ్ముట్టి పలికే డైలాగ్ ఇది. ఎంతో ప్రాచుర్యం పొందింది ఈ డైలాగ్. అయితే రాయలసీమకు ఈ డైలాగ్ దగ్గరగా ఉంటుందన్నది ఒక వాదన. ఇప్పుడు అదే వాదన వినిపిస్తున్నారు ys sharmila. Congress పగ్గాలు తీసుకున్న ఆమె కడప ఎంపీగా పోటీ చేస్తున్న సంగతి తెలిసిందే. సోదరుడు jagan పై గట్టి ఫైట్ చేస్తున్నారు. అయితే తన శక్తియుక్తులన్నింటినీ ప్రదర్శిస్తున్నారు. చివరకు సెంటిమెంట్ అస్త్రాలను సైతం వదులుతున్నారు. అది కడప ప్రజలకు ఎంతవరకు ప్రభావితం చేస్తాయో చూడాలి. కడప ఎంపీగా గెలిచి తన రాజకీయ భవిష్యత్తుకు పునాది వేయాలని షర్మిల భావిస్తున్నారు. ప్రధానంగా వైఎస్ వివేకానందరెడ్డి హత్య అంశంపై మాట్లాడుతున్నారు. కడప ప్రజలతో మమేకమయ్యే ప్రయత్నం చేస్తున్నారు. చివరకు కొంగి చాచి అడుగుతున్నాను, న్యాయం చేయండి, మీ ఆడబిడ్డలం అడుగుతున్నాం, న్యాయం చేయండి, వైఎస్ఆర్ బిడ్డలం అడుగుతున్నాం, న్యాయం చేయండి అంటూ సెంటిమెంట్ అస్త్రాలను సైతం సంధిస్తున్నారు. ఇవి విపరీతంగా ట్రోల్ అవుతున్నాయి, ప్రజలను ఆలోచింపచేస్తున్నాయి. రాయలసీమలో ఆడబిడ్డది ప్రత్యేక స్థానం. పుట్టింటిని వెతుక్కుంటూ వెళ్లే మహిళకు ఎనలేని ప్రాధాన్యమిస్తారు. తోబుట్టువుగా చూసుకుని శక్తి కొలది సాయం చేస్తారు. ఇప్పుడు దానినే గుర్తు చేస్తున్నారు షర్మిల. తోడబుట్టిన అన్న తమకు అన్యాయం చేశాడని ప్రజలే సోదరులుగా మారి తనకు న్యాయం చేయాలని కోరుతున్నారు. అయితే దీనిపై వైసీపీ సోషల్ మీడియా భిన్నంగా స్పందిస్తోంది. రాయలసీమలో అన్నను మోసం చేసిన చెల్లెలు లేదని, అన్నను విలన్గా చూపే చెల్లి లేదని, అన్నను దెబ్బతీయాలని ప్రత్యర్థులతో చేతులు కలిపిన చెల్లి లేదని చెబుతూ వైసీపీ సోషల్ మీడియా ప్రచారం చేస్తోంది. అయితే ఒక పక్క షర్మిల సెంటిమెంట్ అస్త్రం, మరోవైపు వైసీపీ తిప్పికొట్టే వ్యూహం. మరి ఇందులో ఎవరు సక్సెస్ అవుతారో చూడాలి. ఇక ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం KK NEWS TELUGU ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.